హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ స్పెషల్ వీడియోనే చెప్పచ్చు. ఇన్స్టాంట్గా పానీపూరి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. సేమ్ బయట కొన్న విధంగానే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేశారంటే ఇంటిల్లపదులకి సరిపోతుంది. ముందుగా బంగాళదుంపలనైతే కుక్కర్లో కొంచెం వాటర్ పోసి తగినంత ఉప్పు వేసి విజిల్స్ వచ్చే విధంగా అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండుని వాటర్ పోసి నానపెట్టుకోవాలండి. బాగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని తీసుకొని పొక్కు తీసి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా మెత్తగా కలిపేసుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో అయినా కూడా అలా చేసుకోండి, లేదు అనుకుంటే చేత్తో ఈ విధంగా బాగా మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత పానీ కోసం మిక్సీ గిన్నెలోకి కొత్తిమీర, అలాగే మూడు ఎండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెంగా వాటర్ పోసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. చూడండి, మిక్సీ పట్టుకొని ఏదైనా ఒక గిన్నెలోకి ఈ విధంగా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇంకొక స్టెప్ కూడా మిక్సీ గిన్నెలోకి వేసి కొంచెం వాటర్ పోసి ఇంకొకసారి కూడా అదే విధంగా తీసుకోండి. రసం అనేది ఇలా రెండు సార్లు వేసారంటే మొత్తం రసం అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గు దీన్ని బాగా పిసికేసుకొని ఇందులో నుంచి గుజ్జుని తీసుకోవాలి. చింతపండును కూడా రెండు సార్లు అయితే వాటర్ పోసి బాగా ఇందులో ఉండే రసం అంతా తీసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ కారం, మీ దగ్గర ఉంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, నా దగ్గర లేదు. మనం ముందుగా ఈ పుదీనా కొత్తిమీర తీసి పెట్టాం కదండి, ఈ రసంలోకి ఈ చింతపండు వాటర్ని అయితే యాడ్ చేయటమే. ఇక్కడ మీరు కొంచెం టేస్ట్ చూసుకొని సాలకపోతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి.
అంతే అండి, పానీ అయితే రెడీ అయిపోయినాయి. పానీ రెడీ అయినాయి, పూరీలోకి ఆలు కూడా రెడీ అయింది. ఇప్పుడు పూరీలు అయితే చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయినాక ఈ రెడీమేడ్ పానీపూరీలు అయితే దొరుకుతాయండి కొట్లో. ఎక్కడైనా కానీ అడిగామంటే మనము కిరాణా కొట్లల్లో ఇస్తారు. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇవి వేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో అయితే వాటిల్ని అటు ఇటు కలితిప్పుతూ ఉన్నారంటే చూడండి ఈ విధంగా అయితే బాగా పొంగుతాయి. అలాగే ఇంకొక స్టెప్ కూడా ఈ విధంగా వేసుకొని అన్ని పానీపూరీలు అయితే ఇలా చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీ అయితే మనము పూరీలని చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. ఈ విధంగా పూరీలన్నీ ఫ్రై చేసుకొని ఏదైనా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అంతే అండి, పూరి అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. టేస్ట్ అయితే సేమ్ మనం బయట కొనుక్కునే స్ట్రీట్ బండి స్టైల్ లాగే ఉందండి. ఏం కొంచెం కూడా డిఫరెంట్ అయితే లేదు. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతలోపు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.